Hi students and parents, welcome back to my channel. మన ఛానల్లో మరి ముఖ్యంగా ఇంజనీరింగ్కి సంబంధించిన మరి విషయాల అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు ఇవ్వటం జరుగుతుంది. ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్స్కి, నీట్కి సంబంధించిన అప్డేట్స్ కానీ, మరి కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, మరి యొక్క కౌన్సిలింగ్ ఎట్లా ఉంటుంది, ఎంసెట్ కౌన్సిలింగ్, ఎంసెట్ 2025, మరి నీట్ 2025, మరి JEE main 2025, JEE advance 2025కి సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో కంప్లీట్గా ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఫ్రీగా, without any cost you can get the updates from my channel. మరి ఈరోజు వీడియోలో మరి BTech జోరు MTech బేజార్, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది MTech చేయట్లేదు. సపోజు మరి BTech కొన్ని సంవత్సరంలో కొంతమంది వచ్చేస్తున్నారు కానీ MTech వెళ్ళట్లేదు. మరి MTech అయితే బేజారుగా ఉండేది. BTech వద్దు, MTech, BTech ముద్దు, MTech వద్దు అన్న టైపులో మరి ఆ సామెత ప్రకారం ఉంది. మరి చూద్దాం అసలు MTech, BTech, MTech పరిస్థితి ఏంది అనేది ఇంజనీరింగ్లో. మరి BTech MTech చేయాలా వద్దా అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా దేశవ్యాప్తంగా BTech ఆదరణ పెరుగుతుంటే మరోవైపు ఎంటెక్లో ప్రవేశాలు గణనీయంగా తగ్గుతున్నాయి. BTech చేసిన వారిలో కనీసం 10% కూడా MTech వైపు వెళ్ళటం లేదని ఏఐసిటి గణాంకాలు వెళ్ళడం. అది ఎప్పటి నుంచో జరుగుతుంది ఈ స్టోరీ అయితే. ఎందుకంటే ఈ యొక్క ప్లేస్మెంట్స్ వచ్చిన తర్వాత ఏంటంటే అందరూ ప్లేస్మెంట్స్కి వెళ్ళిపోతున్నారు. అది దానివల్ల MTech వెళ్ళే వాళ్ళు సంఖ్య చాలా తగ్గుతుంది. మరి అదేవిధంగా BTech MTech జోరు అని, BTech జోరు MTech బేజార్ అని ఒక కథనం అయితే రావటం జరిగింది. ఈ కథనంలో మరి ముఖ్యంగా ఏంటంటే గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత మాస్టర్ వైపు ఎవరు చూపించలే, జస్ట్ మాస్టర్ వైపు అమెరికా వైపు అయితే వెళుతున్నారు. కానీ అమెరికాలో ఎందుకు వెళ్తున్నారు? అక్కడ జాబ్ చేయాలనే ఈ వంకతో వెళ్తున్నారు. ఎంఎస్ చేయటానికి ఈ వంకతో అక్కడికి వెళుతున్నారు. దేశవ్యాప్తంగా BTech ఆదరణ పెరుగుతుంటే మరోవైపు ఎంటెక్లో మాత్రము ప్రవేశాలు గణనీయంగా తగ్గుతున్నాయి. చూడండి పేరెంట్స్, స్టూడెంట్స్, మరి అర్థం చేసుకోండి అసలు MTech చేయాలా వద్దా. గణనీయంగా తగ్గుతారు. తద్వారా వీలైనంత అమెరికా లాంటి దేశాల్లో ఎంఎస్ లక్ష్యంతో BTech లో చేరుతున్న విద్యార్థులు పై చదువుల విషయంలో నిరాసక్తి ప్రదర్శిస్తున్నారు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదన్న ధోరణితో పాటు పలు మాస్టర్ డిగ్రీ కాలేజీలో అవసరమైన మౌలిక వసతులు, సరైన బోధనా సిబ్బంది ఉండకపోవడం కూడా ఇందుకు కారణమవుతుంది. ఎందుకంటే MTech బోధనా సిబ్బంది, టీచింగ్ ఫ్యాకల్టీ ఏంటంటే MTech పిహెచ్డి ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క ఫ్యాకల్టీ కూడా కొద్దిగా కరువు అవుతుందన్నమాట కాలేజీల్లో. అలాగే ఇంజనీరింగులో పిహెచ్డి చేయాలన్నా MTech పని లేకపోవడం కూడా ప్రవేశాలు తగ్గడానికి, ఇంజనీరింగ్లో పిహెచ్డి చేయాలన్నా ఎంటెక్తో అంటే ఇంజనీరింగ్లో పిహెచ్డి చేయాలంటే ఎంటెక్తో కూడా అవసరం అన్నట్టు డైరెక్ట్ పిహెచ్డి చేయడం ప్రవేశాలు తగ్గడానికి మరో కారణమని విశ్లేషిస్తున్నారు. మరోవైపు సాఫ్ట్వేర్ కంపెనీలు కంపెనీలు కూడా MTech పెద్ద ప్రాధాన్యం. ఇది మొదటి నుంచి వస్తున్నది. మేము suppose I did MTech from the Indian Institute of Science. ఎందుకంటే ఆ రోజుల్లో మేము 20 ఇయర్స్ బ్యాక్ ప్లేస్మెంట్స్ లేదు కాబట్టి నేను గేట్ ఎగ్జామినేషన్ రాసి ఐఐఎస్సి, ఐఐటిలో కూడా, ఐఐటి బాంబే, అన్ని ఐఐటీస్లో నాకు MTech సీట్ రావడం జరిగింది. మరి ఫైనల్గా ఐఐఎస్సి బెంగళూరు నెంబర్ 1 ఐఐఎస్సిలో చేరాను. ఐఐఎస్సిలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సిఎస్సిలో చేరటం జరిగింది. అక్కడ ప్లేస్మెంట్లో మరి జాబ్ వచ్చింది. ఆ రోజుల్లో మరి 2021లో నేను ప్లేస్మెంట్లో ఫస్ట్ జాబ్ జాయిన్ అవటం జరిగింది ప్లేస్మెంట్ ద్వారా ఐఐఎస్సి. ఎందుకంటే మరి మేము చదివిన లోకల్ కాలేజీల్లో ఏంటంటే ఈ యొక్క ప్లేస్మెంట్స్ ఆ రోజుల్లో లేవు. అంటే హైదరాబాద్ కాదు కదా, మేము ఆంధ్రాలో చదివాం కాబట్టి అక్కడ ప్లేస్మెంట్స్ లేదు. అందుకని నేనేం చేశాను, డైరెక్ట్గా MTech చేస్తే మనకు ఒక అవగాహన ఉంటుంది, ప్లేస్మెంట్స్ రావచ్చు అనే ఆ రోజుల్లో కొంతమందికి వస్తున్నాయి. ఐఐటీలోనూ ఆ రోజుల్లో ఏంటంటే 20-25 ఇయర్స్ బ్యాక్ ఐఐటీలోనే ఐఐఎస్సిలోనే ప్లేస్మెంట్స్ ఉండేవి. ఇప్పుడైతే ప్రతి ఒక్క కాలేజీలో, మరి హైదరాబాద్లో ఉన్న అన్ని కాలేజీల్లో కూడా ప్లేస్మెంట్స్ రావడం జరుగుతుంది. IT బాగా పెరిగింది కాబట్టి ఈ రోజుల్లో MTech పెద్దగా ఇంట్రెస్ట్ చూపించాల. దీనివల్ల విద్యార్థుల్లో అదనంగా ఉండే నైపుణ్యం కూడా అంతగా ఏమి ఉండదని సంస్థలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంతోనే సాంకేతిక విద్యలో గ్రాడ్యుయేషన్ తర్వాత యువత ఉపాధి వైపు మళ్ళీ మళ్ళీపోతున్నారు. అనేక మంది ఎంఎస్ కోసం విదేశాలకు వెళుతున్నారు. BTech చేసిన వారిలో కనీసం 10% కూడా MTech వైపు వెళ్ళలేదని ఏఐసిటి గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఏది కుదరని పక్షంలో MTech చేరే విద్యార్థులు అత్యాధునిక సాంకేతిక కోర్సుల వైపు మొగ్గు చూపుతున్నారు. అది ఏమీ చేరలేదనుకో MTech కంప్యూటర్ సైన్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ వీటిల్లో వెళ్తున్నారు, కానీ మిగతా సివిల్ కానీ మెకానికల్ కానీ ఎవరు వెళ్ళట్లా. తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఒక తెలంగాణ కాదు, ఈ పరిస్థితి 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. అప్పటికి ఇప్పటికీ మనకి ఒక న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పరిస్థితి అయితే ఉంది. మరి తగ్గిన రాష్ట్రంలో ఇది చూసి మరి చూడండి ఇక్కడ ఒక నిమిషం. రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా ఇదే MTech చేసిన పెద్దగా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మరి కంపెనీలు కూడా IT కంపెనీలు ఎస్పెషల్గా బీటెక్కే సరిపోయింది అంట. మాకు కోడింగ్ చేసేవాడు కావాలి, వాడు MTech చేయని పిహెచ్డీని మాకు అనవసరం. అందుకని MTech చేసినా అదే శాలరీ ఇస్తున్నాడు, BTech చేసినా అదే శాలరీ ఇస్తున్నాడు. అందుకని స్టూడెంట్స్ కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దానికి కారణం నేనే అనేక సార్లు ఫేస్ చేశా. MTech ఇంతకుముందు తక్కువ ఫ్రెషర్గా ఉన్నప్పుడు MTech చేసిన అదే శాలరీ ఇచ్చేవాళ్ళు, BTech వాళ్ళు కూడా నా శాలరీ ఇచ్చేవాళ్ళు. మరి అలాంటి పరిస్థితులు ఉండే మేము 23, 25 years, 23 years అయిపోయింది కాబట్టి ఇండస్ట్రీలో ఉండి ఇక దాని గురించి ఇప్పుడు పెద్దగా పట్టించుకోవట్లేదు. మరి నైపుణ్యంతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ IT ప్రాధాన్యము. ఏడేళ్ల దేశవ్యాప్తంగా 25,000 వరకు తగ్గిన MTech ప్రవేశాలు, సత్వర ఉపాధి ఎంఎస్ లక్ష్యం, గణనీయంగా పెరిగిపోతున్న BTech అడ్మిషన్లు.
మరి తగ్గిన సీట్లు ప్రవేశాలు చూద్దాం ఒకసారి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. తగ్గిన సీట్లు ప్రవేశాలు. అఖిల భారత ఏఐసిటిఈ MTech ప్రవేశాలు ఇటీవల పూర్తిస్థాయి సమాచారం వెల్లడించింది. MTech కోర్సులో ప్రవేశాలు 7 ఏళ్ల కండిషన్ పతనమైనట్టు పేర్కొంది. ఏడేళ్ల క్రితమే దేశవ్యాప్తంగా MTech కోర్సులో 68,677 మంది చేరితే గత 3 విద్యా సంవత్సరాల్లో దాదాపు 45,000 మాత్రమే. అప్పుడు 7 ఏళ్ల క్రితం 68,000 చేరితే ఇప్పుడు 45,000 అని అంట. ఈ మేరకు అందుబాటులో ఉన్న MTech సీట్ల సంఖ్య కూడా క్రమంగా తగ్గుతూ వస్తుంది. 2017-18 దేశవ్యాప్తంగా 1,85,000 సీట్లు ఉంటే 24-25 నాటికి 1,24,000 సీట్లు వచ్చాయి. ఇక రాష్ట్రంలో 2019-20 సంవత్సరంలో 12,892 మంది MTechలో చేరితే 22-22 నాటికి ఈ సంఖ్య గణనీయంగా ఏకంగా 5,271కి దిగజారిపోవడం గమనార్హం. MTech పరిస్థితి రాను రాను దీన్ని బట్టి చూస్తుంటే రాను రాను దిగజారిపోతుంది. మరి BTechలో భిన్న పరిస్థితి వచ్చింది ఇక్కడ. BTech వీళ్ళు భిన్న పరిస్థితి. BTech విషయంలో దేశవ్యాప్తంగా MTech భిన్నమైన పరిస్థితి కనిపిస్తుంది. 2017-18లో 14,75,000 సీట్లుంటే 7.5 లక్షల మంది విద్యార్థులు చేరారు. 23-24 సీట్ల సంఖ్య మరి 13,49,000 తగ్గిన విద్యార్థుల చేరిక మాత్రం గణనీయంగా పెరిగి 11,21,000కు చేరింది. దాదాపు 58% విద్యార్థులు computer science, artificial intelligence, cyber security, data science వంటి కోర్సుల్ని చేరుతున్నారు. గ్రాడ్యుయేషన్ చదివి సత్వర ఉపాధి, విదేశాల్లో ఎంఎస్ తదితర కారణాలతోనే BTech ప్రవేశాలు పెరుగుతున్నాయి. అంటే BTech చేస్తేనే మరి యూఎస్ వెళ్ళొచ్చు, ఎంఎస్ చేయొచ్చు, అక్కడ బాగా డాలర్ సంపాదించు, గోతాలు గోతాలు మరి సంపాదించు, ఇక్కడ ఇండియా పంపొచ్చు అని వీళ్ళల్లో ఒక ఆతృత ఉంది. మరి ఇదే జరిగితే మరి మనకి భవిష్యత్తులో మరి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయొచ్చు. అదేవిధంగా మరి చూసినట్టయితే MTechతోనే మంచి భవిష్యత్తు. వాస్తవానికి MTechలో కొన్ని బ్రాంచులకు భవిష్యత్తులో మంచి డిమాండ్. అంటే రీసెర్చ్ సైడ్ ఎవరైతే నేను రీసెర్చ్ చేయాలి, R&D side, R&D కానీ MTech చేయటం వల్ల లాంగ్ లైఫ్లో మీకు అడ్వాంటేజ్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. నేను వీడియోని దీన్ని ఈ యొక్క ఆర్టికల్ని సమర్థించడంలో వ్యతిరేకించలేదు, కానీ MTech చేయటం వల్ల లాంగ్ లైఫ్లో మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే సపోజ్ 20 ఇయర్స్ అయింది, you completed 20 years. 20 years అయిన తర్వాత, ఎందుకంటే మీరు 20 ఇయర్స్ అయిన తర్వాత కొద్దిగా హై లెవెల్కి వెళ్తారు, మేనేజర్ పొజిషన్ కానీ డైరెక్టర్ పొజిషన్ కానీ, కొంతమంది టెక్నికల్ మేనేజర్స్ మరి డైరెక్టర్సు ఈ R&D side వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏంటంటే మీ క్వాలిఫికేషన్ చూసి మీరు BTech చాలా తక్కువ క్వాలిఫై అంటే మీకు ప్రమోషన్స్లో కొద్దిగా మరి వెనకబడే తత్వం ఉంది. టాప్లో ఎవరికైనా మరి ఒక company CMD, chairman and managing director, ఒక కంపెనీకి సంబంధించిన మరి R&D రీసెర్చ్ సైంటిస్ట్ అవ్వాలంటే ఏంటంటే MTech, PhD అలా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు అలా ఉంటేనే మీరు BTech అనేది ప్రస్తుతానికి సరిపోయేది, కానీ లాంగ్ లైఫ్లో అది కష్టమైద్ది, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక డ్రాబ్యాక్, నెగిటివ్ ప్రతి ఒక్కరికి ఎవరికైనా అవకాశం ఉంటే MTech చేసేయండి. సపోజ్ నేను 20 years back MTech చేశాను. 20 years back MTech from IISc బెంగళూరులో చేసినప్పుడు, మరి ఇప్పుడు నేను చేయాలంటే చేయలేను కదా, నాది అయిపోయింది. ఇప్పుడు నేను మరి హై లెవెల్లో ఉన్నారు, మరి ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ కంపెనీలో మరి టాప్ లెవెల్లో ఉండటం జరిగింది. మరి ఉండటం జరిగింది కాబట్టి మరి MTech మనం చెప్పుకోవటానికి కూడా అసలు ఈరోజు ఎంబీబీఎస్ దగ్గర డాక్టర్ దగ్గరికి ఎవరు వెళ్తల్లా. ఎండి లెవెల్ ఉంటేనే ఎంఎస్, ఎండి గైనకాలజిస్టు డాక్టర్ దగ్గరికి, స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర, డాక్టర్స్ దగ్గరికి వచ్చేసరికి అలా ఉంది. మరి ఇంజనీరింగ్ దగ్గరికి వచ్చేసరికి ఇలా ఉంది. ఇది తాత్కాలికమే. BTech తో మీరు ఆపేయటం అనేది తాత్కాలికం. మీకు ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో వాళ్ళకి లాంగ్ టర్మ్లో మంచి సెట్ అవ్వాలంటే MTech చేయాల్సింది. MTech చేస్తే, ఎందుకంటే అది 1.5 year course కాబట్టి మీకు లాంగ్లో సపోజ్ ఒక 50, మీకు 50 years 55 ఇచ్చేసరికి మంచి కంపెనీకి మేనేజర్స్ అయిపోతారు కొంతమంది. ఎందుకంటే అప్పుడు మీకు MTech వాల్యూ వస్తుంది. అప్పుడు మేనేజర్ BTech ఉంటే మీకు అంత ప్రమోషన్ ఇవ్వడు కదా, అది గుర్తుపెట్టుకోండి. మీరు సపోజ్ మీరు MTech ఐఐటీలోనో మరి ఐఐటీలోనో ఐఐఎస్సిలోనో ఎన్ఐటీలో చేస్తే మీకు అంత వాల్యూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. MTech కూడా మంచి వాల్యూ ఉంది. లాంగ్ టర్మ్లో దాని యొక్క ఫలాల్ని మనం అనుభవిస్తాం. MTech లాంగ్ రన్లో వస్తుంది కానీ షార్ట్ టర్మ్లో దానికి ఏమి రాదు. సపోజు మీరు 50 years తర్వాత కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఈ సాఫ్ట్వేర్ బోర్ కొట్టేసి ఫ్యాకల్టీగా కొంచెం సొంతగా ఏదన్నా ఇన్స్టిట్యూట్లు పెట్టుకోవటం, వాళ్ళు ఓన్గా స్టార్టప్లు పెట్టుకోవడం, అలాంటప్పుడు ఈ క్వాలిఫికేషన్ చాలా ఉపయోగపడుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే వాస్తవానికి కొన్ని బ్రాంచుల్లో మంచి డిమాండ్ కూడా నిపుణులు. MTech కంప్యూటర్ సైన్స్ సంబంధిత కొత్త బ్రాంచులు ఉత్తీర్ణులైన వారికి ఇంజనీరింగ్లో బోధ అందించే అర్హత లభిస్తుంది. BTech లో ప్రవేశాలు గణనీయంగా పెరుగుతున్న విషయం తెలుస్తుంది. అందుకు అనుగుణంగా అధ్యాపకుల అవసరం కూడా ఏర్పడుతుంది. లేదా తెలంగాణ వ్యాప్తంగా 1,35,000 BTech సీట్లు ఉంటే ఇందులో సిఎస్సి, IT సంబంధిత సీట్లు 65, 68,000 వరకు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కంప్యూటర్ సైన్స్ సంబంధిత పాఠ్యాంశాలను బోధించే అధ్యాపకులకు డిమాండ్ అనమాట. MTech CSC, data science, cyber security, machine learning, robotics లాంటి స్పెషలైజేషన్ ఉంటే మంచి వేతనం లభించే అవకాశం కూడా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఏసీటీ లెక్క ప్రకారం 20 మంది విద్యార్థులకు ఒక అధ్యాపకుడు అవసరం. దీన్ని బట్టి కీలకమైన బ్రాంచులను పరిగణలోకి తీసుకున్న తెలంగాణలో 68,000 సీట్లకు 3,400 మంది అధ్యాపకులు అవసరం ఉందని అంచనా వేస్తున్నారు. కానీ ఈ MTechలో ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పెద్ద శాలరీస్ ఇవ్వటంలా, అదొక డ్రాబ్యాక్.
MTech చేసినా కానీ ఇప్పుడు ఎవరైనా ఫ్యాకల్టీకి వెళ్తున్నారనుకో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంత ఇస్తున్నారు? 20,000 30,000 ఇచ్చి వాళ్ళని అవమానపరుస్తున్నారు. ఆ 20,000 30,000తో ఆ ఫ్యాకల్టీ MTech చేసిన ఫ్యాకల్టీ ఏం చేయాలి? ఆ 20,000 30,000తో MTech చేసిన ఫ్యాకల్టీ నాలుగు తీసుకోవడానికి పనికిరావు. ఈ రోజుల్లో 50,000 రూపాయలు ఒక ఆటో డ్రైవరే సంపాదిస్తున్నాడు. అలాంటి పరిస్థితులు కూడా మన యొక్క ఫ్యాకల్టీకి. అందుకని కొంతమంది MTech చేసి ఫ్యాకల్టీ సైడ్ రావటల్లా, అది కూడా డ్రాబ్యాక్. ఈ ప్రైవేట్ కాలేజీలు 20,000 30,000 కంటే ఎక్కువ ఇవ్వటల్లా మరి లెక్చరర్స్కి. ఈ లెక్చరర్స్కి 20,000 30,000 కూడా ఇవ్వనప్పుడు ఏం చేస్తున్నారంటే టాపర్స్ లెక్చరర్స్ వైపు రావటల్లా ఎవరైతే సబ్జెక్ట్స్ ఫెయిల్ అవుతారో, ఎవరైతే మరి బ్యాక్లాగ్స్ ఉండి BTech డిగ్రీ ఏదో MTech తూతూ మంత్రంగా ఉంటారో వాళ్ళు మాత్రమే ఫ్యాకల్టీగా వస్తున్నారు. వాళ్ళు స్టూడెంట్స్కి చెప్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే బ్యాక్లాగ్స్ ఉంటాయో వాళ్ళే స్టూడెంట్స్కి చెప్పడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా మరి చూసినట్టయితే దేశవ్యాప్తంగా MTech సీట్లు ప్రవేశాల వివరాలు. సంవత్సరము 2017లో 1,86,000 సీట్లు ఉంటే చేరిన విద్యార్థులు 69,000. 2018-19లో 1,81,000 ఉంటే 67 చేరిన విద్యార్థులు. 19-20లో 1,20,68 ఉంటే 63,000. 2021లో 1,48,000 సీట్లుంటే చేరిన వాళ్ళు 60. అంటే ఇక్కడ అన్నీ ఖాళీలే. 21-22లో 1,37,000 ఉంటే 54,000. కాకపోతే ఐఐటీల్లో ఎన్ఐటీల్లో MTech ఇప్పుడు డిమాండ్ ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే 22లో మరి 22లో 1,30,000 అయితే 44,000, 23-24లో 1,20,000 అయితే 45,000, 24-25 1,24,000 అయితే 44,000. ఈ విధంగా అయితే మరి సీట్స్ రావటం గమనార్హం. ఇక్కడ చూడండి, అదనంగా వచ్చేది ఏమి లేదు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, సిఎస్సి BTech తర్వాత IT కంపెనీలో ఉద్యోగం వచ్చింది. IT రంగంలో చేరిన తర్వాత స్వతహా పరిజ్ఞానం ఉంటే పురోగతి సాధ్యం. ఒకవేళ 2 ఏళ్ల పాటు MTech వచ్చినా అదే ప్యాకేజీ ఉంటే మార్పు ఉండదు. 2 ఏళ్ళ తర్వాత MTech డిగ్రీ వచ్చినా ప్యాకేజీలో మార్పు ఉండదు. ఎందుకంటే వాళ్ళకి వర్క్ కావాలి, ఆ వర్క్ అయిపోయింది. అది MTech చేసేవాడు అవుతుంది, BTech చేసేవాడు అవుతుంది. అందుకని BTech ఫ్రెషర్స్కి ఇచ్చే వేతనం అప్పుడు ఉంటుంది. అలాంటప్పుడు MTech కాకపోతే MTech వల్ల కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, కొన్ని MTech చేయటం వల్ల మీకు నష్టము ఉంది, లాభము ఉందనుకో, రెండు విధాలుగా ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే అర్హత కాదు నైపుణ్యమే ముఖ్యము. IT company HR విభాగం ఉద్యోగం, స్కిల్ సెట్ ఇంపార్టెంట్ అనమాట. IT రంగంలో ఉన్నతమైన అర్హత కన్నా అభ్యర్థి నైపుణ్యానికి పెద్ద పేరు ఉంది. BTech తర్వాత పలు రౌండ్ల ఇంటర్వ్యూలు కంపెనీలు విద్యార్థి వైపు అంచనా. అంటే మరి MTech చేయటం వల్ల నాకు ఒక తెలిసింది అనమాట, MTech చేయటం వల్ల మనకి ఇంకా మెచ్యూరిటీ లెవెల్ పెరుగుతుంది అనమాట. అది గుర్తుపెట్టి. BTech స్టూడెంట్ ఉండకి MTech స్టూడెంట్స్కి ఉన్న మెచ్యూరిటీ లెవెల్ డిఫరెంట్ ఉంటుంది. MTech చేయటం వల్ల 90% లాభమే ఉంది, నష్టం లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఈ ప్లేస్మెంట్లో కొద్దిగా తేడా ఉంది, ఇబ్బంది ఏం లేదు. నైపుణ్యంతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ పరిగణలోకి తీసుకుని ఉద్యోగాలు వస్తాయి. ఈ కారణంగానే ఎక్కువ మంది BTech తర్వాత IT రంగంలో వస్తున్నారు. రాహుల్ సార్ IT company HR విభాగం ఉద్యోగి.
మరి అదేవిధంగా మరి చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో MTech ప్రవేశాలు 1920లో 12,892, 21లో తగ్గిపోయినాయి చూడండి. 21లో 7,600, మరి 22లో 6,063, 23లో 5,700 271, 23, 24లో 5,100. ఈ విధంగా MTech మరి వచ్చినాయి. మరి ఆల్ the best student. మరి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, ఇంకా చేయలేదో సబ్స్క్రైబ్, వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది. ఆల్ the best చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి ఒక్కరికి మంచిది. Thank you, all the best, bye.